నమస్కారం అమ్మా. హలో.
నమస్తే సార్.
నమస్కారం సార్. సారీ, ఫాదర్ ఇదే అయింది. గ్రేట్ మ్యాన్, బాగా కాంట్రిబ్యూట్ చేశాడు.
Thank you sir.
ఎట్లమ్మా, ఏం బాగాలేదు ఈ మధ్య ఆరోగ్యం?
ఆహా, బాగానే ఉంది సార్. అది హార్ట్ స్ట్రోక్ అన్నారు.
అంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందా?
అవును సార్.
ఎప్పుడు ముందు చెక్ చేయించాడు?
అంటే అసలు ఎప్పుడు రాలేదు సార్ హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు నేను.
సార్, మెడికల్ చెకప్ ఏమైనా చేశాడా?
ఆహా, అట్లాంటి ఏం లేవు సార్ అసలు మామూలుగా.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
46 ఉంటుంది సార్, 46.
ఎంగేజ్.
సార్.
ఎప్పుడు చెకప్ చేసుకున్నట్లు ఏమి లేవు?
లేదు లేదు సార్ అసలు.
ఆల్ ఆఫ్ సడన్ ఇది అయిందా?
అవును సార్.
సరే. నువ్వేం చేస్తావమ్మా?
నేను అగ్రికల్చర్ student sir, BS agriculture, job trials చేస్తాను.
ఓకే, బిఎస్ అగ్రికల్చర్ చేస్తాం.
అయిపోయింది సార్.
ఒకసారి ఇది ఎంత అయినా ఒకసారి రమ్మని మాట్లాడి ఎట్లా ఏం చేయాలో చేస్తా చెప్తాను.
Okay sir, thank you sir.
నేను గైడ్ చేస్తాను.
సార్.